జన్మించే ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెను ఓరన్నో యేసన్న. పశువుల పాకలో మరియమ్మ గర్భాన, మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెను ఓరన్నో యేసన్న. కుంటోళ్ళు, గుడ్డోళ్ళు, చెవిటోళ్ళు, మూగోళ్ళు, కుంటోళ్ళు, గుడ్డోళ్ళు, చెవిటోళ్ళు, మూగోళ్ళు, స్వస్థతలు పొందెను ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెను ఓరన్నో యేసన్న. పశువుల పాకలో మరియమ్మ గర్భాన, పశువుల పాకలో గర్భాన ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, పాపుల ఓరన్నో యేసన్న. ఐదు రొట్టెలు రెండు చేపలు 5000 మందికి పంచెను. ఐదు రొట్టెలు రెండు చేపలు 5000 మందికి పంచెను. 12 గంపలింకా మిగిలెను ఓరన్న, 12 గంపలింకా మిగిలెను ఓరన్న. పశువుల పాకలో మరియమ్మ గర్భాన, పశువుల పాకలో మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెను యేసన్న. పశువుల పాకలో మరియమ్మ గర్భాన, పశువుల పాకలో మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెను ఓరన్నో యేసన్న. ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెను ఓరన్నో యేసన్న.
హల్లెలూయా, హల్లెలూయా. తలలు వంచుదాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరము కూడా మనము తలలు వంచి ప్రభు వైపు చూద్దాం. ఈ రాత్రి కాల సమయంలో దేవుడు తన మెల్లనైన స్వరము ద్వారా మనతో మాట్లాడటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రభా, నువ్వు నాతో మాట్లాడయని ప్రభుని అడుగుదాం. నువ్వు నన్ను దర్శించు ప్రభా, ఈ రాత్రి కాల సమయంలో నాతో మాట్లాడుతూ రా ప్రభు అని ప్రభుని అడుగుదాం. అందరము కూడా హృదయము తెరిచి ఒక్క నిమిషము చిన్న ప్రార్థన చేద్దాం. ఈ రాత్రి కూడిక ఏర్పాటు చేయబడుతా ఉన్నది. ఈ రాత్రి కూడిక ఎందుకు ఏర్పాటు చేయబడింది అంటే, అనేక మంది హృదయాలను ఈ